మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
బ్యాక్ సైడ్ డోర్ ఎవరో కొడుతున్నారు కానీ ఓపెన్ అవ్వట్లేదు. అప్పటికే పొగ మంటలు అన్నీ వచ్చేసాయి. నాకు అర్థమవుతుంది చనిపోతున్నాను అని అర్థమైపోతుంది. పిల్లల్ని సేవ్ చేశాను, నేను సేవ్ అయ్యాను. కానీ నా అన్న పిల్లలు పాపం మళ్ళీ అనాథలై వాళ్ళు పాడు చనిపోయారు.
కర్నూలు జిల్లాలో బస్సు ప్రమాదంపై పూర్తిగా అయితే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అయితే దిగ్భ్రాంతిని అయితే కలిగింది. అయితే ప్రస్తుతం మనం ఘటనా స్థలం దగ్గర ఉన్నాం. అయితే బస్సులో ప్రత్యక్ష సాక్షులు కూడా ఉన్నారు, వాళ్ళు తప్పించుకోవడం కూడా జరిగింది. కొందరు బాధితులు ఉన్నారు మనతో పాటు, సుమన్ టీవీతో పాటు. వాళ్ళని వాళ్ళని అడుగుదాం, ఇంతకు ఏం జరిగింది బస్సులో, ఎలా మంటలు కాల చెలరేగాయి బస్సులో, అలాగే ఇప్పుడు ఎలా బయటపడ్డారు. అయితే మొత్తం మీద రెండు కుటుంబాలు ఒకే ఫ్యామిలీకి చెందిన వాళ్ళు. ఆ రెండు కుటుంబాల్లో ఎనిమిది మంది వాళ్ళు ఉన్నారు. ఎనిమిది మందిలో నలుగురు అయితే బయటపడడం జరిగింది. నలుగురు కూడా కళ్ళ ముందరనే చిక్కుకొని కాలిపోయడం జరిగింది. ఇంతకు వాళ్ళు అడుగుదాం ఏం జరిగింది, ఇంతకు వాళ్ళ బాధలు కూడా అసలు వర్ణాతీతం, మనం అడగడం కూడా కొంచెం ఇది కాదు, కానీ చూద్దాం ఒకసారి. చెప్పండి, మీ పేరు?
నా పేరు రమేష్,
మీది ఏ ఊరు?
మాది నెల్లూరు డిస్టిక్, ఉదయగిరి తాలూకా, కొత్తపేట గ్రామం. మేము ఉండేది బెంగళూరులో ఉంటాం. మా బ్రదరు వాళ్ళు మేము eight members. Three days leave ఉన్నాయి పిల్లలకి అని చెప్పి హైదరాబాద్ వెళ్ళాము. మా బావ వాళ్ళు మా అక్క వాళ్ళు ఉంటే త్రీ డేస్ అక్కడ ముగించుకొని నైటే టెన్ థర్టీకి ఎల్బీ స్టేడియం దగ్గర బయలుదేరాము. ఇంకా మేము త్రీ డేస్ అక్కడ ఉన్నాం కదా, నైట్ వచ్చి పడుకుని పోయాం. మాకు ఏం జరుగుతుందో ఏం తెలియదు, పడుకుని పోయాం. ఇంటి దగ్గర ఉండి పడుకుని పోయాం. టూ థర్టీ టూ ఫార్టీ మధ్యలో సౌండ్ వచ్చింది పెద్దగా. నాకు గుర్తుంది సౌండ్ వచ్చింది, నేను విన్నాను. బట్ నేను టైర్ ప్యాచర్ అయి ఉంటుంది, సైడ్కి వేసి టైర్ చేంజ్ చేస్తాడు అట్లా ఆలోచిస్తున్నా. కానీ అంతలోపలే వేరే అతను వచ్చి ఫ్రంట్ డోర్ ఓపెన్ అవ్వట్లేదు, ఫుల్ ఫైర్ అయింది, బ్యాక్ డోర్కి వెళ్ళండి, ఎమర్జెన్సీ డోర్ కొట్టేయండి అది ఇది అని కేకలేస్తున్నారు. నేను మా పిల్లల్ని తీసుకొని మా వైఫ్ని తీసుకొని ప్లస్ మా అన్న వాళ్ళని పైన ఉన్నారు, వాళ్ళు వాళ్ళని లేపాను, ఇట్లా ఫైర్ అవుతుంది త్వరగా దిగండి అని చెప్పాను. నేను ముందు వెళ్తున్నాను, వాళ్ళు దిగుతున్నారు. బ్యాక్ సైడ్ డోర్ ఎవరో కొడుతున్నారు కానీ ఓపెన్ అవ్వట్లేదు. అప్పటికే పొగ మంటలు అన్నీ వచ్చేసాయి, పూర్తిగా వచ్చేసాయి. నాకు గొంతులోకి నాకు అర్థమవుతుంది చనిపోతున్నాను అని అర్థమైపోతుంది. అట్లీస్ట్ పిల్లలన్నా కాపాడుదాం కాపాడదామని డోర్ పగలగొట్టాను. నేను సేవ్ అయ్యాను కానీ నాకు అసలు పిల్లల్ని సేవ్ చేశాను, నేను సేవ్ అయ్యాను. కానీ నా అన్న పిల్లలు పాపం మళ్ళీ అనాథలైపోయి వాళ్ళు పాడ చనిపోయారు.
ఇందులో డ్రైవర్ తప్పిదం ఎలా ఉందంటే డ్రైవర్ ఏమన్నా కేకలు పెట్టారా, మీరు తప్పించుకోండి ఫైర్ జరుగుతుందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఏమన్నా పాస్ చేశారా?
అలా ఏం చెప్పలేదు సార్, అలా ఏం ఏం పాస్ చేయలేదు, ఏం ఇన్ఫర్మేషనే చెప్పలేదు మాకు. ఇన్ఫర్మేషన్ చెప్పుంటే మ్యాక్సిమం అందరు సేవ్ అయ్యి ఉండేవాళ్ళు. తను ఏం చెప్పలేదు, డ్రైవర్లు ఎవరు ఏం చెప్పలేదు. తను చెప్
ఇప్పుడు శబ్దం వచ్చింది, మీరు అలర్ట్ అయినారు, దిగే లోపల ఎంతసేపు ఫైర్ జరిగింది? చాలా మంది మీరు కూడా ఏమో వేరే వాళ్ళని కాపాడే ట్రై చేస్తారా? అంటే అద్దాలు అందరూ కూడా అద్దాలు పగలగొట్టి ట్రై చేస్తుంటారు, అద్దాలు ఎందుకు పగలలేదు?
అద్దాలు అవి తెలియదు సార్, అవి బ్యాక్ సైడ్ డోర్ ఎవరో కొడుతున్నారు కానీ ఓపెన్ అవ్వట్లేదు. అప్పటికే పొగ మంటలు అన్నీ వచ్చేసాయి. ఓకే, నాకు అర్థమవుతుంది చనిపోతున్నాను అని అర్థమైపోతుంది. పిల్లల్ని సేవ్ చేశాను, నేను సేవ్ అయ్యాను. కానీ నా అన్న పిల్లలు పాపం మళ్ళీ అనాథలే, వాళ్ళు బాగా.